హలో మిత్రులారా, గత వీడియోలో హంపీలోని తుంగభద్ర నదికి ఒకవైపు ఉన్న ఆలయాలు, ప్రముఖ కట్టడాలు, ఎన్నో ఆకర్షణీయమైన ప్రదేశాలు చూసాం కదా. ఇక ఈ వీడియోలో తుంగభద్ర నదికి మరోవైపు అంటే ఉత్తరం వైపు ఉన్న కిష్కిందను చూద్దాం రండి. ఆంజనేయస్వామి జన్మస్థలం ఉందండి ఇక్కడ. అంజనాద్రి దిబ్బ అంటారు దీన్ని.
వచ్చేటప్పుడు
575 మెట్లు ఉన్నాయండి పైకి ఎక్కడానికి. అడుగడుగునా ఇలా కనిపిస్తూనే ఉంటాయి ఈ వానరాలు, స్వాగతం చెప్తూ ఉంటాయేమో అనిపిస్తుంది. ఆంజనేయ స్వామి దగ్గరికే కదా మనం వెళ్ళేది. పైకి వెళ్ళిన తర్వాత ఆంజనేయ స్వామి మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. రాతితో చెక్కారు, చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళడమే. మనం వెళ్ళేటప్పుడు పైకి స్టార్టింగ్ మెట్ల దగ్గర ఇలా కనిపిస్తారు స్వామివారు, ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి రాముడికి పరమ భక్తుడు కదా, అందుకని ఫస్ట్ రాముడు, తర్వాత ఆంజనేయ స్వామిని దర్శించుకొని పైకి వెళ్ళడమే. 575 మెట్లు ఉన్నాయండి పైకి వెళ్ళడానికి. చాలా అద్భుతంగా ఉంది పైన. అక్కడ అన్నదానం ఉంటుంది, ప్రతిరోజు అన్నదానం కూడా ఉంటుంది. పైన కూడా చాలా అంటే మన చుట్టుపక్కల హంపి అంతా కనిపిస్తుంది.
ఆగు, ఆగు, నేను వీడియో తీస్తా.
పైనుండి తుంగభద్ర నది కనిపిస్తుంది. చూడండి, మొత్తం చూసేద్దాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శంఖాలు కూడా ఉన్నాయి ఇందులో.
अब नीचे रवाना हुआ।
అంజనాదేవి. కొట్టరాదు, కొట్టద్దని తీసేసింది. జై శ్రీరామ్. అన్నదానం కూడా జరుగుద్దండి ఇక్కడ అంజనాద్రి కొండ మీద. టైం అయితేనే ఉంటుంది.
ఇంక వేరే ఇదే టైం ఇంక వేరే
వాళ్ళని చంపింది, అక్కడికి వెళ్దాం. ఉంది అటువైపు హంపి టెంపుల్స్ ఉన్నాయి. విరూపాక్ష టెంపుల్ కూడా అటువైపు ఉంది. ఇటు ఒక 25 to 30 kms వస్తే కిష్కింద అని అన్నాడు. మనం తిరిగి రావాలి కదా చుట్టూ. డైరెక్ట్ వస్తే 2 వే, కానీ ఇక్కడ బ్రిడ్జ్ కూలిపోయిందంట, అప్పటి నుంచి అటు వస్తున్నారు. ఆంజనేయస్వామి జన్మస్థానం.